ఇది సింహం మరియు ఎలుక కథ. అడవిలో ఓ పగటి సమయంలో సింహం ఒక్క చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది. అప్పుడు ఒక్క చిన్న ఎలుక అక్కడ పరుగెత్తుకుంటూ సింహం మీద పడుతుంది. అప్పుడు సింహం కోపంగా గర్జిస్తూ, ఎవరు నా నిద్ర భంగం చేసింది? ఎలుక భయంతో వణుకుతూ, క్షమించండి రాజా, తప్పుగా మీమీద పరిగెత్తాను. దయచేసి నన్ను విడిచేయండి.
అప్పుడు
సింహం కొంచెం ఆలోచించి చిరునవ్వు చిందిస్తుంది. సింహం, ఇలాంటి చిన్న ప్రాణిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? పో, నీకు జీవితానికి నేను బాకీ ఉన్నాను. ఎలుక ఆనందంతో చేతులు జోడిస్తుంది. ఒకరోజు నేను కూడా మీకు సహాయం చేస్తాను రాజా. సింహం నవ్వుకుంటూ చూస్తుంది. అదే అడవిలో కొన్ని రోజుల తర్వాత సింహం అడవిలో తిరుగుతూ వేటగాళ్ల వలలో చిక్కుకుంటుంది. సింహం తంటాలు పడుతూ, ఆ! ఎవరు ఉన్నారు? నన్ను కాపాడండి. అడవి అంతా గర్జనతో మారుమోగుతుంది. దీన్ని ఎలుక వింటుంది. ఎలుక, రాజా, ఆందోళన పడకండి, నేను ఉన్నాను కదా. ఎలుక తన పదునైన పళ్లతో వల కరుస్తూ కరుస్తూ దాన్ని చించేస్తుంది. కొద్దిసేపటిలో వల తెరుచుకుంటుంది. సింహం ఆశ్చర్యంతో, చిన్నవాడివైనా ఎంతో గొప్ప పనిచేశావు. నన్ను కాపాడావు.